గట్టిగా క్లాస్ కొట్టాలి, గణమని చప్పట్లు.
మొదటి బహుమతి సాధించిన వారు అద్దంకి బుల్స్ జొన్నగిరి మస్తాన్ యాదవ్ గారు.
రెండో బహుమతి సాధించిన వారు ఎరుస్వామి గారు, లింగరాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క రెండో బహుమతి 15,000 రూపాయల దాకా పందికొండ రాజన్న గారు, మాజీ సర్పంచ్ గారు 7,500 రూపాయలు. మజ్జిగ మల్లికార్జున గారు సర్పంచ్ గారు పాతకొచ్చారు వారు 15,000 రూపాయలు. ఎరుస్వామి లింగరాల వారు అన్న ఎరుస్వామి చదువుతున్న గారు మళ్ళీ ఈడే ఉన్నారు గారు, పెద్దకోరట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క మూడో బహుమతి 12,000 రూపాయల దాత పందికోన శివ గారు పాతకొచ్చారు వారు అందజేస్తారు. గణపతి చెప్పండి, మీకు గట్టిగా క్లాస్ కొట్టండి. నాలుగో బహుమతి, ఐదో బహుమతి అన్న 4, 5 బహుమతులు రెండు సమాన దూరము. చాకలి దస్తగిరయ్య గారు, ధర్మరాజు గారు, తుగ్గిరి మండలం కర్నూలు జిల్లా వారు. పులికి బండయ్య గారు, పూజారి బండయ్య గారు అన్న పూజారి బండయ్య ఉన్నారా?
ఉన్నాడు.
పూజారి బండయ్య, దస్తగిరి ధర్మరాజు, తుగ్గిరి వాళ్ళు అన్నా, తుగ్గిరి వాళ్ళు అన్నా, తుగ్గిరి వాళ్ళు ధర్మరాజు
రెండు కలుపు, రెండు కలుపను, రెండు కలుపు, రెండు కలుపు.
కాదన్నా. నాలుగో బహుమతి 10,000 రూపాయల దాత పెద్దసాని లొడ్డ రంగనాయకులు గారు, గుంతకల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు 10,000 రూపాయలు. ఐదో బహుమతి 8,000 రూపాయల దాత తెలవాయి గోపాల్ గారు, పాతకొచ్చి వాస్తవులు 18,000 రూపాయల ధర వాళ్ళ గుర్తు వాళ్ళు పంచుకుంటారు. అన్నా చెప్పైనా వాళ్ళ కలిపితే వాళ్ళు పంచుకుంటారు, మనకెందుకు?
పాటు వా
అయితే ఉన్నారు. నాలుగో బహుమతి 4, 5 అన్నా చెప్పినా కదా వినదన్నా. నాలుగో బహుమతి, ఐదో బహుమతి సాధించేవారు చాకలి దస్తగిరయ్య గారు, ధర్మరాజు గారు, తుగ్గిరి వాళ్ళు అన్నా, తుగ్గిరి వాళ్ళు ఎవరు? మీరా? ఎవరు తుగ్గిరి?
అల్లేడా
తుగ్గిరి తులికి వాళ్ళు. 4, 5 బహుమతులు 18,000 రూపాయలు వేస్తాం. చెప్పండి, మీకు గట్టిగా క్లాస్ కొట్టాలా? అన్న మీ ఇద్దరు పంచుకోవాలి. తలా 9,000. ఆరో బహుమతి సాధించిన వారు కొట్టం రామాంజనేయులు గారు, దంతులు వారు. అన్నా మీరు వాళ్ళకి ఇచ్చే పనైనా మీరు కనిపించుకోవచ్చు కదా, వాళ్ళకి ఇచ్చే పని పంచుకున్నారు. ఆరో బహుమతి సాధించిన వారు కొట్టం రామాంజనేయులు గారు, దంతులు వారు. కొట్టం రామాంజనేయులు దంతులు వారు. ఆ యొక్క ఆరో బహుమతి 6,000 రూపాయల దాకా పెద్దవాళ్ళ హర్నాథ్ రెడ్డి గారు, ఎక్స్ చైర్మన్ పాతకొచ్చిన వారు.
మళ్ళీ మళ్ళీ తీసుకురాను. యా పోలీస్ యాప్ చేస్తేనే
Okay, thank you. ఏడవ బహుమతి సాధించిన వారు అంకిత్ రామ గారు. ఏడవ బహుమతి సాధించిన వారు
గురునాథ్ శ్రీకృష్ణదేవరాయ.
శ్రీకృష్ణ దేవరాయ బుల్స్ రంగన్న గారు, మునగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారు. ఆ యొక్క ఏడవ బహుమతి 5,000 రూపాయల దాత కొండ సీను గారు, పాతకొచ్చేరు వస్తారు. 5,000 రూపాయలు. ముందుకు రా.
ముందుకు రా, ముందుకు.
మన కంటి వాళ్ళ చేస్తారు. ఆ యొక్క ఎనిమిదవ బహుమతి సాధించిన వారు బసన్న గారు, ఉత్తరవాళ్ళ గ్రామం, బొమ్మనహల్లి మండలం, అనంతపురం జిల్లా వారు.
రైట్.
ఆ యొక్క ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయల దాత పాటిల్ నాగభూషణం రెడ్డి గారు, పాటిల్ తిమ్మారెడ్డి గారు 4,000 రూపాయలు. ఎడ్ల చేతి యజమాని బసన్న గారు. ఓకే, 4,000 రూపాయలు అనేసి
ఆయన ఇటు చూడు పెద్దానా, ఇటు చూడు, ఇటు చూడు.
ఆ యొక్క తొమ్మిదవ బహుమతి సాధించిన వారు మాడికాయల ఇస్మాయిల్ గారు, గొల్లపల్లె గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
ఓకే,
ఆ యొక్క తొమ్మిదవ బహుమతి 3,000 రూపాయల దాత మాచర్ల లింగమయ్య, పాతకొత్తూరు రామకృష్ణ వాస్తవులు 3,000 రూపాయలు. 3,000 రూపాయలు ఫస్ట్ 3,000 3,000 రూపాయలు అనేసిన తప్పండి.
ఇటు చూడు, ఇటు చూడు
పదో బహుమతి సాధించిన వారు వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మధ్యకర మండలం, కర్నూలు జిల్లా వారు. ఆ యొక్క పదో బహుమతి 2,000 రూపాయల దాత, పదో బహుమతి 2,000 రూపాయల దాత మాచర్ల లింగమయ్య, పాతకొత్తూరు వాస్తవులు రామకృష్ణ గారి చేతుల మీదుగా 2,000 రూపాయలు అనేసిన. 11వ బహుమతి సాధించిన వారు హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క 11వ బహుమతి 1,500 రూపాయల దాత వైఎస్ఆర్ సిపి పాతకొత్తూరు గ్రామ ఉప సర్పంచ్ వారు వై నాగరాజు గారు, సన్నబ్ నాగనగర్ చేతుల మీదుగా 1,500 రూపాయలు వేస్తున్నారు.
తమ్ముడు, ఇటు చూడు తమ్ముడు.
12వ బహుమతి సాధించిన వారు, 12వ బహుమతి సాధించిన వారు అంకితరామ గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు. నెలకొండ వలన అంకితరామ. ఆ యొక్క 11వ బహుమతి, 12వ బహుమతి 1,500 రూపాయల దాత మైసూరారెడ్డి గారు, కుమారుడు శివారెడ్డి గారి చేతుల మీద వేస్తున్న ఘనమైన చప్పట్లు. ఓకే, thank you. 13వ బహుమతి సాధించిన వారు ప్రేమ్ కుమార్ గారు, నేమల్కల్ గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు వారు. ఆ యొక్క 13వ బహుమతి రైల్వే పరమడి వస్తాలు 13 చప్పట్లు. పులికి చంద్రశేఖర్ గారి 1,000 రూపాయలు అనేసిన ఘనమైన చప్పట్లు. 2,000. Okay, thank you. Okay, అందరికి కూడా thank you. అన్న బహుమతులు అందరూ అందినాయా? 13 మంది రైతు సోదరులు కూడా, అన్న 13 మంది రైతు సోదరులు కూడా.
మొత్తం అందరికి వచ్చేసినాయి.
గౌరవ పెద్దలు
ఇక్కడి.
గౌరవ కొట్టం రామాంజనేయులు గారు అన్నదాన కార్యక్రమానికి కూడా 1500 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఇస్తాం. అన్న కప్పాలు అందరూ నిలవండి ఒకసారి, అందరు నిలవడండి.
నిలబడండి.
ఇక అన్న 13 మంది రైతు సోదరులకు కూడా బహుమతులు అందినాయి చూడండి. ఇక ఎటువంటి మార్పు అంటూ రాదు. ఇంకా అన్న ఒకసారి అందరు నిలబడండి. పరశురాముడు సౌండ్ సిస్టమ్ పరశురాముడు, అలాగే హోంశాఖ డిపార్ట్మెంట్ వారు కూడా రావాలా సార్? రాము సార్, రండి సార్. చివరి జతంగా ఇచ్చా.
ఇట్లా వా, ముందు వా నువ్వు.
అలాగే అలా ఎవరు సోదరి. అలాగే ఇవాళ ఇంతటి కార్యక్రమాన్ని కూడా ఎలాంటి చిన్న సంఘటనలు జరగకుండా ఇవాళ ఇంతటి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, హోంశాఖ డిపార్ట్మెంట్ రామసారి కూడా నా తరపున, మా యూట్యూబ్ ఛానల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాశీ స్వామి. Okay, thank you. అలాగే అందరూ కూడా.